మేం వాగ్దానాలు నెరవేర్చకపోతే ప్రతిపక్షాలని ఏకం కావాల్సిన అవసరం ఏముందని సీఎం జగన్ అన్నారు మేం మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేదని మంచి చేయలేదని నిజం ప్రతిపక్షం నమ్మితే అలాంటి పరిస్థితుల్లో అధికార పార్టీని ఎదుర్కోవడానికి ప్రతిపక్షాలని ఏకం కావాల్సిన అవసరం ఏముందని జగన్ ప్రశ్నించారు జాతీయ పార్టీలతో కూడా ప్రత్యక్షంగా ఒకరు పరోక్షంగా ఒకరు పొత్తులు పెట్టుకొని కుట్రలు పన్నాల్సిన అవసరం లేదని అన్నారు ఈ ఐదేళ్లలో ప్రతిపక్షం బలపడలేదు అభివృద్ధి చేసిన అధికార పార్టీకి తిరుగులేదని సీఎం జగన్మోహన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు ప్రభుత్వమైనా కూడా ఐదు సంవత్సరాలలో ఐదు సంవత్సరాలు పాలన చేసి ఐదు సంవత్సరాలలో ప్రజలకు చెడు చేసిందని కానీ మంచి చేయలేదని కానీ మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేదని కానీ ప్రతిపక్షం నమ్మితే ప్రతిపక్షం నమ్మితే నిజంగా నమ్మితే అలాంటి పరిస్థితుల్లో అధికార పార్టీని ఎదుర్కోవడానికి ప్రతిపక్షాలన్నీ ఏకం కావాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష ఏకం కావాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష ఎట్టాగో గాలికి ఎగిరిపోతారు ఏకం కావాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష ఇంతేనా అధ్యక్ష జాతీయ పార్టీతో కూడా ప్రత్యక్షంగా ఒకరితోనూ పరోక్షంగా మరొకరితోనూ జాతీయ పార్టీలతో కూడా అధ్యక్ష అవగాహన కుదుర్చుకొని అవగాహన కుదుర్చుకొని కుట్రలతో పరువు దక్కించుకోవాల్సిన పరిస్థితిలో ఈరోజు మన ప్రతిపక్షం ఉందంటే దాని అర్థం ఏమిటి అధ్యక్ష అల సంజయమని అడుగుతా ఉన్నాం ఇంతమందిని ఏకం చేసి ఇన్ని కుట్రలు బన్నీ ఇన్ని ఈనాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ ఇంతమంది ఇన్ని పార్టీలు ఇన్ని కుట్రలు ఇన్ని కుతంత్రాలు ఇన్ని పార్టీ ఇన్ని పొత్తులు ఆ పక్క చూస్తే అర్జునుడు ఒకడు అలసంజయమని అడుగుతాడు అధ్యక్ష అధ్యక్ష ప్రతిపక్షం బలపడలేదు అధ్యక్ష అభివృద్ధి చేసిన అధికార పార్టీకి తిరుగు లేదు అధ్యక్ష దీని అర్థం ఇదే అధ్యక్ష దీని అర్థం ఇదే అందుకనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష